అంబేద్కర్ ఎస్సీ ఎస్టీ బీసీలకే కాదు, ప్రతి ఒక్కరికి నాయకుడే. దీన్ని ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. దేవుడా అంటే అవును, మాకు కనిపించే దేవుడు. ఈ దేవుళ్ళన్నా మనకు వరం ఇస్తాడో లేదో ఆ దేవుడు ఆల్రెడీ వరాలు ఇచ్చినాడు, మనం యూజ్ చేసుకుంటున్నాము. ఈరోజు ఇక్కడ ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నామంటే కేవలం ఆయన ఇచ్చిన వరం నుంచే, ఆయన ఇచ్చిన రిజర్వేషన్ నుంచి ఎంపీలు అవుతున్నాం, ఎమ్మెల్యేలు అవుతున్నాం, ఐఏఎస్లు అవుతున్నాం, ఐపీఎస్లు అవుతున్నాం, ఎన్నో పదవుల్లో కొనసాగుతున్నాం. కొనసాగుతున్నామంటే కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజు రాజ్యాంగంలో రిజర్వేషన్లు పొందుపరచడం వల్లే. దీన్ని కూడా గమనించాలని చెప్పేసి.
కాదు, కమ్యూనిస్టుల కంటే కూడా నూరు రెట్లు మేమే ముందున్నాం. ఈరోజు రాష్ట్రంలో ఓట్లు మాకే ఎక్కువ వచ్చినాయి గతం జరిగిన ఎన్నికల్లో. కాబట్టి పోరాటాలు మేమే ఎక్కువ చేస్తూ ఉన్నాం. అయితే మమ్మల్ని పత్రికలు, అనేక పత్రికలు, మెయిన్ పత్రికలు రాయవు, ఎందుకంటే అవన్నీ కార్పొరేట్ శక్తుల చేతుల్లో ఉన్నాయి కాబట్టి. కాబట్టి మాకు సోషల్ మీడియాలో ఇప్పుడున్నటువంటి ఈ యొక్క ఛానళ్ళు మమ్మల్ని ఆదరిస్తూ ఉన్నాయి, మేము చేసే పనులు ప్రజల్లోకి తీసుకెళ్తా ఉన్నాయి. కాబట్టి ఎక్కడైతే మేము చేసే కృషిని ప్రజల్లోకి తీసుకెళ్తా ఉన్నారో వారిని మేము మనసారా కొనియాడుతూ ఉన్నాం, వారిని అప్రిషియేట్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎక్కడ అన్యాయం జరిగినా అక్కడ మీ పరిధిలో మీరు మేము చేసేటువంటి పోరాటాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తా ఉన్నారు. కాబట్టి మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం మిత్రులారా. సమర్థవంతంగా పని చేయలేదంటే అనుకున్న స్థాయిలో పని చేయలేదు కాబట్టి ఈరోజు మా రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు, రాష్ట్ర అధ్యక్షుడు బక్కా పరంజ్యోతి ఆదేశాల మేరకు ఈ రాయదుర్గం నియోజకవర్గం అసెంబ్లీ కమిటీని ఈరోజు రద్దు చేస్తూ ఉన్నాము. అసెంబ్లీ కమిటీని మాత్రమే రద్దు చేస్తూ ఉన్నాం. తిరిగి సమర్థులను ఎన్నుకొని, అంటే అసెంబ్లీ కమిటీ రద్దు అయిందంటే ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్న అన్ని మండల కమిటీలు కూడా రద్దు అయినట్లే. అన్నిటికీ ఫ్రెష్గా తిరిగి మేము మళ్ళా త్వరలోనే ఒక వారం రోజుల్లోపే కొత్త నియోజకవర్గ కమిటీని ఎన్నుకుంటాం. ఆ తర్వాత అన్ని మండలాల్లో మండల కమిటీలు ఏర్పాటు చేస్తాం. అట్లాగే గ్రాస్ రూట్ వరకు, బూత్ లెవెల్ వరకు కమిటీలు వేసి ప్రజా సమస్యల మీద నిరంతరం పోరాటం చేస్తాం అని చెప్పి సభాముఖంగా పత్రికా విలేకరులకు తెలియజేస్తా ఉన్నాం.